శ్రీకాకుళం జిల్లాలో ఎలుగుబంట్లు పేరు వింటేనే ఉలిక్కి పడుతున్నారు. అందులో వజ్రపుకొత్తూరు మండలంలో వాటి దాడికి ప్రాణాలు వదులుకుంటున్నారు. మరికొందరు గాయాల పాలవుతున్నారు. తాజాగా అదే మండలం మెట్టూరు గ్రామంలో మకాం వేసింది. ఓ పాడుపడిన ఇంట్లోకి చొరబడి హల్చల్ చేసింది. దీన్ని గమనించిన స్థానికులు భయంతో వణికిపోయారు. చీపురుపల్లిలో వాటి దాడితో ఇద్దరు చనిపోయి 10 రోజులు కాలేదు. మరో మహిళ ఆసుపత్రిలో ఉంది. మరలా ఎలాంటి బ్యాడ్ న్యూస్ వినాల్సి ఉంటుందోనని భయపడుతున్నారు. అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. వారు గ్రామానికి వెళ్లినా ఎలుగుబంటిని బంధించలేకపోయారు. రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఇప్పటికైనా అటవీ అధికారులు క్రూర మృగాలుగా మారిన ఎలుగుబంట్ల నుంచి రక్షణ కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఎలుగుబంట్లు పేరు వింటేనే ఉలిక్కి పడుతున్నారు. అందులో వజ్రపుకొత్తూరు మండలంలో వాటి దాడికి ప్రాణాలు వదులుకుంటున్నారు. మరికొందరు గాయాల పాలవుతున్నారు. తాజాగా అదే మండలం మెట్టూరు గ్రామంలో మకాం వేసింది. ఓ పాడుపడిన ఇంట్లోకి చొరబడి హల్చల్ చేసింది. దీన్ని గమనించిన స్థానికులు భయంతో వణికిపోయారు. చీపురుపల్లిలో వాటి దాడితో ఇద్దరు చనిపోయి 10 రోజులు కాలేదు. మరో మహిళ ఆసుపత్రిలో ఉంది. మరలా ఎలాంటి బ్యాడ్ న్యూస్ వినాల్సి ఉంటుందోనని భయపడుతున్నారు. అటవీశాఖ అధికారులకు
అదేగా.
అదో ఇప్పుడు మనం కనిపించదు మనకి, అది మనకు కనిపించదు, అది మనం చూస్తుంది. ఇప్పుడు లైట్ కొట్టాం కదా, అందులో పైన దువారము ఎదురింగా మనకు చూస్తుంది అనమాట. ఉంది ఇప్పుడు ఆల్రెడీ మనకు కనిపిస్తుంటుంది అనమాట.